Hi friends, welcome back to our channel. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ రవ్వ దోస క్రిస్పీగా రావట్లేదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్న దోశ ప్యాన్ ఏదున్నా పర్లేదు, నాన్ స్టిక్కే అవసరం లేదు, ఏ ప్యాన్తో అయినా కానీ ఈజీగా చేసుకోవచ్చు. చాలాసార్లు ట్రై చేసాము, ఇంత క్రిస్పీగా రావట్లేదు, పిండి వేసిన వెంటనే ముద్దలాగా అయిపోతుంది, క్రిస్పీగా కనిపించట్లేదు అనుకున్నట్టయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టిప్ చిన్నదే అయినా కానీ బాగా యూజ్ అయింది అనుకున్నట్టయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా బౌల్లోకి ఒక గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దండి, కొంచెం క్వాంటిటీయే తీసుకోండి, ఎక్కువే దోశలు అవుతాయి. ఒక గ్లాసు బియ్యపిండి, అర గ్లాసు మైదా పిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కట్ చేసుకున్న కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 4 గ్లాసులు నీళ్లు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేక కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గ్లాసు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసినట్టయితే ఈ విధంగా ఉండాలి. దోశ పెనం మీద వేసుకునేటప్పుడు ఇలా పై పైన తీసుకుని వేసుకోవాలి. ఎక్కువ అడుగు నుంచి వేసేసాము అంటే దలసరి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న దోశ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఎలాంటి ప్యాన్ తీసుకున్నా కానీ స్టవ్ వెలిగించిన తర్వాత ఆ వేడి అంతా ప్యాన్ మొత్తం వచ్చేలాగా చూసుకోవాలి. ఒకవేళ మన దగ్గర పెద్ద ప్యాన్ ఉంది, వేడి మొత్తం రావట్లేదు అంటే మనకి ఎంతవరకు ఈ ప్యాన్కి వేడైతే వస్తుందో అక్కడ వరకు మాత్రమే పిండిని వేసుకోవాలి. ఇలా దలసరిగా ఉన్న ప్యాన్ లేదు అంటే ఇలా మనకి పోపు పెట్టుకోవడానికి ప్యాన్ యూస్ చేస్తాం కదా, దీనిలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చుక్క నూనె వేసుకుని దానిపైన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న రవ్వ దోశ అయితే మనకి రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి బాగానే వస్తుంది. పిండి కొంచెం నానినప్పుడు ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. రవ్వ దోశ వేసేటప్పుడు ప్యాన్ వేడిగా ఉండాలి. ప్యాన్ వేడైన తర్వాత పిండి వేసిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. రవ్వ దోశ ఎప్పుడూ కూడా కాలడానికి 8 నుంచి 10 నిమిషాల పైనే పడుతుంది. చూసారా, పోపు వేసే ప్యాన్లో వేసినా కానీ మనకి క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. రవ్వ దోశకి ఎప్పుడూ కూడా కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకోవాలి. రవ్వ దోశ బాగా క్రిస్పీగా రావాలి అంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. క్రిస్పీగా రవ్వ దోశ రెడీ అయిపోయిందండి. మరి ఈ టిప్ మీకు బాగా యూజ్ అయ్యింది అనుకుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.